శివాయ గురవే నమః. జాతక చక్రంలో రెండు ప్రధాన నక్షత్రాలు భరణి నక్షత్రము మరియు అనురాధ నక్షత్రము. భరణి నక్షత్రము యముడు అధిదేవత. ఈ భరణి నక్షత్రము స్త్రీ జనన అవయాలు అనగా జాతకుడు పుట్టే శరీర ప్రాంతము. అదేవిధంగా అనురాధ నక్షత్రము 8వ రాశిలో ఉంటుంది. భరణి నక్షత్రం కూడా జలము స్రవించే ఒక ప్రాంతమే. మరియు అనురాధ నక్షత్రం అనగా కమలము నీటి నుండి ఉద్భవించేది మరియు జలరాశిలో ఉంది. ఈ రెండు నక్షత్రాల్లో ఉన్న గ్రహాలకి రొమాంటిక్ అప్రోచ్ అనేది ఉంటుంది. కాకపోతే ఇక్కడ అనురాధ వాళ్ళు డివోటెడ్గా ఉండడానికి మరియు భరణి నక్షత్రం వాళ్ళు తక్కువ డివోటీకి అవకాశం ఉంటుంది. అనగా మనకి భరణి నక్షత్రంలో గ్రహం బలహీన పడకూడదు. అనురాధ నక్షత్రంలో సహజంగానే త్యాగ స్వభావం ఉంటుంది ప్రేమించిన వారి కోసం. అనురాధ నక్షత్రంలో గ్రహం ఉన్నప్పుడు ఆపోజిట్ జెండర్ విషయాల్లో వ్యతిరేకత పొందినప్పుడు బాధపడి ప్యూరిఫై అయ్యి ఒక మంచి స్వభావం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అదే భరణి నక్షత్రం ఆధారంగా వీళ్ళు వ్యతిరేక ఫలితాలు పొందితే ప్రేమించిన వారి నుంచి వీరు అడిక్షన్స్కి, వ్యసనాలకి అలవాటు పడే అవకాశం ఉంటుంది. మనకి ఇక్కడ స్త్రీ పురుష సంబంధాలే కాదు, భరణి అంటే అడిక్షన్స్కి కూడా అవకాశం ఉంటుంది. మద్యము మరియు మత్తు పదార్థాల వైపు కూడా వెళ్ళవచ్చు. ఇది నా యొక్క అనాలిసిస్ మాత్రమే. భరణి వాళ్ళు అడిక్షన్స్కి లోనైతే యమ మొండిగా ఉంటారు. ఎవరు ఏమైనా కానీ మా అలవాట్లు మానుకోము అని అంటారు. ఒకవేళ అనురాధ అయితే ఎంత దిగజారిపోయినా మళ్ళీ కమలంలాగా ఉద్భవించి మారిపోతారు.